సో కుంభలగ్నం కుంభరాశి వాళ్ళకి మకర రాశి అయింది. మకర రాశి కాలపురుష చక్రంలో ఇది ఫేమ్ ప్లేస్ అంటారు. మనకి పబ్లిక్ జనరల్గా ఏంటంటే ఇది సొసైటీలో తెలియబడే స్థానం అనమాట. జనరల్గా మీ గుర్తింపు, ఐడెంటిటీ, సో మీ యొక్క ప్రొఫెషను, వ్యాపారం, ఇవన్నీ కూడా పదో భావం నుంచే చూస్తారు. అయితే ఇప్పుడు ఈ పదవ భావాన్ని మనకి మకర రాశి రూల్ చేస్తుంది. దీనికి అధిపతి శని. సో అందువల్ల శని అంటే లో క్లాస్ పీపుల్ తీసుకుంటారు, హ్యాండిక్యాప్డ్ పీపుల్ తీసుకుంటారు, లేకపోతే ఫోర్త్ గ్రేడ్ ఎంప్లాయీస్ని తీసుకుంటారు, ఫ్యాక్టరీ వర్కర్స్ని తీసుకుంటారు, లేదు మాన్యువల్ లేబర్ని పెట్టి చేయించే పెద్ద పెద్ద ఫ్యాక్టరీలు కావచ్చు, what ever it is, ఇవన్నీ కూడా శనికి సంబంధించినవే, mines, whatever it is. కాకపోతే ఈ ఎప్పుడైతే ఈ 12వ భావం అయిందో మీరు ఎంప్లాయ్మెంట్ ఇచ్చే విషయంలో కానీ, ఒకరికి సర్వీస్ చేసే విషయంలో కానీ, ఉద్యోగాలు ఇచ్చే విషయంలో కానీ, సర్వీస్ చేసే విషయంలో కానీ, వాళ్ళకి పని వాళ్ళకి ఏదైనా చేయవలసి వచ్చి చేయలేకపోవడం వల్ల కానీ, లేదు ఈ జన్మలో ఏదైనా ఒక పెద్ద ఫ్యాక్టరీ పెట్టాలనుకొని పెట్టలేనందువల్ల కానీ, పోయిన జన్మలో ఈ జన్మలో మళ్ళీ చేయాల్సి రావడం, అటువంటి పెద్ద కార్యక్రమాలు చేయవచ్చే కాదు, చేస్తారు కూడా చాలామంది. సో కుంభలగ్నం people most of the time మీరు నేను చెప్పిన ఈ యొక్క శని పాలిత ఈ వర్కర్స్ కావచ్చు, హ్యాండిక్యాప్డ్ పీపుల్ కావచ్చు, సో ఫోర్త్ గ్రేడ్ ఎంప్లాయీస్ కావచ్చు, మీ జీవితంలో సేవకులు కావచ్చు. సో వీళ్ళ విషయంలో మీరు బ్యాలెన్సింగ్ యాటిట్యూడ్ అంటే వాళ్ళకి ఏదైనా మాట ఇచ్చి చేయాలనుకున్నా, సర్వీస్ చేయాలనుకున్నా, సర్వీస్ చేసే విషయంలో మీరు వెనకడుగు వేయకుండా వాళ్ళకి ఇచ్చిన మాట నెరవేర్చుకుంటూ కరెక్ట్గా ఉండగలిగితే మీరు ఆ బ్యాలెన్సింగ్ యాటిట్యూడ్ అనేది ఉండాలి. సో పవర్ఫుల్ పొజిషన్కి వచ్చినప్పుడు కూడా, ఎందుకంటే ఇది ఫేమ్, కాలపురుషుడి చక్రంలో ఫేమ్ ప్లేస్, ఇది పబ్లిక్లో ఒక ఐడెంటిటీ క్రియేట్ చేస్తుంది. సో అట్లా వచ్చినప్పుడు మీరు బ్యాలెన్సింగ్ యాటిట్యూడ్తో ఇది మనది కాదు, భగవంతుడు మనం కోరుకునేవే మనకు వచ్చాయి, మనం ఇది అంతా కూడా పోయిన జన్మలో నేను కోరుకునిందే కాబట్టి వచ్చింది. మనం ఆధ్యాత్మిక ప్రయాణానికి ముందుగా సాగాలంటే దీన్ని వదిలేసేయాలి, ఈ పవర్ఫుల్ పొజిషన్ మీద మమకారం వదిలేసేయాలి. సో ఇట్లా జనరల్గా ఎందుకు చెప్తున్నానంటే మీకు దశమాధిపతి కుజుడయ్యాడు పవర్ఫుల్గా. సో అంటే ఎవరైనా అంతేనండి, ఏవి వదులుకోవాలి, ఏవి ఈ జన్మలో మనం అంటే ఏ భావం అయినా కూడా 12వ భావం అనేది ముఖ్యంగా ఏంటి మనకి, మన ఈగోలెస్ యాక్షన్స్. అక్కడ మన ఈగో పనిచేయదు, పని చేయకుండా ఉండాలి అనేది రూలు కాలపురుషుడి చక్రంలో, అంతే కదా. హాస్పిటల్స్ అనేవి 12వ భావమే. సో ఆశ్రమాలు, దేవాలయాలు, వీటి దగ్గర అంతా మనం ఈగోని చూపించలేము. జాయిన్ అయితే హాస్పిటల్లో మనం ఏం మాట్లాడలేం కదా పరిస్థితి. ఆశ్రమానికి వెళ్ళాము, అక్కడ ఉండి సరెండర్ అయిపోవాలి. దేవాలయాలకు వెళ్ళాము, తలంచుకుని దండం పెట్టాలి. అట్లా మీకు ఈ 12వ భావంలో ఏ ప్లానెట్ అయితే ఉందో ఆ కారకత్వాల విషయాల్లో మీ ఈగోని ప్రదర్శించకూడదు. అది బేసిక్గా ఆధ్యాత్మిక ప్రయాణంలో ముఖ్యమైన మెట్టు అనమాట.